రాష్ట్రంలో అయినా దేశంలో అయినా విపరీతంగా వివాదాలు ఉండేది ఏంటి అంటే భూముల చుట్టూనే. ఎప్పుడో వంద సంవత్సరాల కిందట వాటిని సర్వేలు చేశారు. అండ్ రీసర్వే లాంటి వాటి జోలికి ఎవరు పోలేదు, ఆ ధైర్యం చేయలేదు. బట్ జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఆయన ఇంతకుముందు రెండు వేల నాలుగు ముందు ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు, సాధ్యం కాలేదు. తర్వాత కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది, సాధ్యం కాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం వీటిని చేసుకుంటూ వచ్చారు. కారణం ఏంటి? ఆయన సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశారు కాబట్టి లక్షన్నర ఒకటిన్నర లక్షల మంది దగ్గర దగ్గర ఉద్యోగస్తులను రిక్రూట్ చేసుకోగలిగారు. కాబట్టి ఆ సచివాలయ వ్యవస్థ సహకారంతో వంద సంవత్సరాల తర్వాత భూముల రీసర్వేని అయితే విజయవంతంగా చేసుకుంటూ వచ్చారు. చాలా మంచిది, చాలా మంచి కార్యక్రమం. ఈవెన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చాలా బ్రహ్మాండమైనది. ఎవరో కొందరు ఎమోషన్తో వాడుకొని వాడుకొని ఆడుకొని వాళ్ళకు ప్రయోజనాలు దక్కకుండా చేద్దామంటే ఎవరికంగా చేయగలిగింది ఏముంది, వాళ్ళ ఇష్టం. అండ్ భూముల రీసర్వే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బ్రహ్మాండంగా విజయవంతం చేయగలిగారు. అయితే ఇదంతా అయింది పోనీయండి, జగన్ గారు దిగిపోయారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారం రోజుల కిందట ఒక శ్వేతపత్రం విడుదల, అంటే సహజ వనరులు భూ దోపిడీ అనే దానికి సంబంధించి ఏదో ఒక శ్వేతపత్రం అని వాళ్ళ పత్రికల్లో టీవీ ఛానల్లో రాసుకుంటూ వచ్చేటివి అవి విడుదల చేస్తున్నారు. అందులో ఏమీ అంత జెన్యూనిటీ కనిపించట్లేదు. అయితే దాని విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? భూముల రీసర్వే పనికి మాలింది, అసలు ఇటువంటివి చేయడం ఏంది, ఎవరైనా కనుక వచ్చి భూ యజమానులు అదిగో మాకు సర్వే చేయండి అని చెప్పి అడిగితేనే మేము చేస్తాం, ఇవన్నీ కనుక రద్దు చేసి పెట్టేస్తున్నాం, అనాలోచితంగా చేశారు, అవసరం లేకుండా చేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్ర స్వరంతో దీన్ని రద్దు చేసి పడేస్తున్నాం అది ఇది అని చెప్పి అన్నారు. అయిపోయింది, వారమే అయింది. తర్వాత తాజాగా కేంద్ర బడ్జెట్లో అంటే కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టుకుంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు భూముల రీసర్వే గురించి ఏం చేశారు? ఏ రాష్ట్రం అయితే భూముల రీసర్వే చేస్తారో వాళ్ళకు ప్రత్యేక గ్రాంట్లు ఇస్తాం, ప్రత్యేక రాయితీలు ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. అంటే ఏంటి? భూముల రీసర్వే మంచిది అని చెప్పి ఎంకరేజ్ చేసినట్లే కదా. ఇప్పుడు ప్రకటించారేమో మేడం, అంతకు ముందే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఈ పని చేసుకుంటూ వచ్చింది. వీళ్ళేమో విపరీతమైన విమర్శలు ఇచ్చారు, రద్దే చేస్తామన్నారు. తాజాగా ఫినాన్స్ మినిస్టర్ డైరెక్ట్గా అది చాలా మంచిదని చెబుతూ ఏకంగా అటువంటి రాష్ట్రాలకు రాయితీలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం అనేసరికి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు తాజాగా అసెంబ్లీలో? భూముల రీసర్వే అనేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళ సర్కార్ సెటిల్మెంట్ల కోసం చేసుకున్నారు, వివాదాలు పెంచేశారు, కానీ మేము దీని అంతటి మీద స్టడీ చేస్తాం, ప్రస్తుతానికైతే హోల్డ్ చేసి పెట్టాం. వారం కిందట ఏమన్నారు? ఇది పనికి మాలింది, వేస్ట్, దీన్ని రద్దు చేసి పెట్టేస్తున్నాం, ఎవరైనా అవసరం వచ్చి అడిగితే తప్ప ప్రభుత్వాన్ని మేము వాటిని ముట్టుకోమన్నారు.
ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ ఆ మాట చెప్పిన తర్వాత తాజాగా ఏమంటున్నారు, జస్ట్ హోల్డ్ చేసి పెట్టాం, దీని మీద స్టడీ చేస్తాం, స్టడీ చేసి దీని మీద ముందుకు వెళ్తాము అన్నారు. వారం రోజుల్లోనే ఎంత మార్పు! వారం రోజుల కిందట అన్న వ్యాఖ్యలు కంప్లీట్గా చంద్రబాబు సార్ మళ్ళీ యూటర్న్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చి ఆగారు. మరి మళ్ళీ ఆయన ప్లాట్ఫామ్లోనే ముందుకెళ్తారా, లేకపోతే వారం కిందట ఆయన చెప్పినట్లు ఇది పనికి మాలింది ఆర్ట్ ఊట్ అని చెప్పి రద్దు చేసేస్తారా? ఇప్పుడు చూడాలి. వారం కింద రద్దు చేస్తా అన్నారు, ఇప్పుడు మళ్ళీ యూటర్న్ చేసుకొని జగన్ ప్లాట్ఫామ్ దగ్గర వచ్చి ఆగారు. తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు, చూడాలి.